వైసీపీ అధినేత హైదరాబాద్లో ఉండి రాజకీయం చేస్తున్నారని గత కొంతకాలంగా టీడీపీ నాయకులు, తెలుగు తమ్ముళ్లు అదే పనిగా విమర్శిస్తున్నారు. అంతేకాదు, పచ్చ పత్రికలు కూడా ఇదే కోవలో ఉంటున్నాయి. సైకిల్ అధినేత ఓటుకు నోటుకు భయపడి హైదరాబాద్ను విడిచి అమరావతిలోని కరకట్టకు తట్టా బుట్టా సర్దేశారు అనేది అమరావతి ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇక తెలంగాణలో ఓటుకు నోటుకు భయపడి ముగ్గురు ఎమ్మెల్యేలతో పార్టీ నడపాలా వద్దా అన్న డైలమాలో ఉన్నారు తెలంగాణ తెలుగుదేశం సైకిల్ బాస్. కొద్ది నెలల క్రితం గుంటూరుకు jagan పయనం అవుతున్నారని, అక్కడే మకాం మార్చనున్నారు అనేది వైసీపీ నేతలు చర్చించుకున్న అంశం. అయితే బాబు అమరావతిలో కాకుండా హైదరాబాద్లో అత్యంత విలాసవంతమైన భవంతిని కట్టుకున్నారు. దీని గురించి సమాధానం చెప్పండి అంటే విలేకరులు బయట వారు రాకుండా, ఇంటిలో ఒక్క ఫోటో కూడా బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు అధినేత. అయితే jagan ఇక సెప్టెంబర్ నుంచి అమరావతి వేదికగా అధికార పార్టీపై పోరాటం చేయనున్నారు. కొందరు వైసీపీ నాయకులు jaganకు గుంటూరు జిల్లా thadepalliలో 3 ఇళ్లను చూపించగా ఇందులో ఓ ఇంటిని jagan 2 రోజుల క్రితం కన్ఫర్మ్ చేశారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అది రాజుల ఇల్లుగా చెబుతున్నారు. ఇక సెప్టెంబర్లో ఆ ఇంటికి jagan మకాం మార్చనున్నారు. లోటస్ పాండ్లో తన చెల్లి షర్మిల కుటుంబం ఉండనున్నారని తెలుస్తుంది. నాయకులు వచ్చిన మీటింగులకు సరిపోయేలా పెద్ద ఇంటిని thadepalli దగ్గరలో తీసుకున్నారని తెలుస్తుంది. ఇప్పటికీ కొన్ని ఇళ్లను అధికార పార్టీ నాయకులు వైసీపీ నాయకులకు రాకుండా అడ్డుకున్న దాఖలాలు అనేక ఉన్నాయి కాబట్టి దీనిని సీక్రెట్గా ఉంచారని వైసీపీ శ్రేణులు చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.